Hi friends, hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడు మా పిల్లలందరూ ఒక గేమ్, ఫన్నీ గేమ్ అయితే ఆడుతున్నారు. ఏం గేమ్ అది? ద్రాక్ష పండు. అయితే చిన్నప్పటి గేమ్స్ అయితే మా పిల్లలు ఆడి చూపిస్తారు. ఎలాగో చూడండి అందరూ కంపల్సరీ. స్టార్ట్ చేద్దామా? ఓకే, స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఎట్లా ఆడతారు?
ఫస్ట్ ఇట్లా, ఓకేనా? ఇప్పుడే కాదండి. ద్రాక్ష పండు పై ద్రాక్ష పండు పైసకి రెండు, బడి పిల్లలందరూ కొనుక్కోండి. ఆకుపచ్చ గులాబీ రంగు, అందులో ఇందులో
ఏయ్, మోక్షను పట్టేసుకున్నారు.
యాపిల్ కావాలా, మ్యాంగో కావాలా? మ్యాంగో.
మ్యాంగో అట. మ్యాంగో ఎవరు?
నేను.
ఆ, నువ్వు సాధ్య టీం. నెక్స్ట్.
ద్రాక్ష పండు పైసకి రెండు, బడి పిల్ల. ద్రాక్ష పండు పైసకి రెండు, బడి పిల్లలందరూ కొనుక్కోండి. ఆకుపచ్చ గులాబీ రంగు, అందులో ఇందులో
పట్టేసుకున్నా.
యాపిల్ కావాలా, మ్యాంగో కావాలా?
యాపిల్. నువ్వు హనీ టీము. నెక్స్ట్.
ద్రాక్ష పండు, ద్రాక్ష పండు పైసకి రెండు, బడి పిల్లలందరూ కొనుక్కోండి. ఆకుపచ్చ గులాబీ రంగు, అందులో ఇందులో పట్టేసుకోండి.
పట్టేసుకున్నారు. వాడిని కూడా పట్టేసుకు మ్యాంగో ఎవరి టీం?
మ్యాంగో.
చేతు వాళ్ళ టీం. నెక్స్ట్ నీ టీంలో ఎంతమంది ఉన్నారు honey?
One member.
Only one member. నీ టీంలో ఎంతమంది ఉన్నారు చేతు? Two members. Next ఏం చేస్తారు హనీ? నీ టీంలో ఎంతమంది ఉన్నారు?
One member.
Only మీరు ఇద్దరు కదా. నెక్స్ట్ మీ టీంలో ఎంతమంది?
Two
Two members. ఇప్పుడు మీరు మీరు ముగ్గురు అన్నట్టు, వాళ్ళు ఇద్దరు అన్నట్టు. ఇప్పుడు మీరు వాళ్ళని లాగాలి ఒకరిని. మీరు వాళ్ళని నువ్వు ఆ, అటు గుంజుకోవాలి. వీళ్ళ టీం వాళ్ళు వాడిని ఇటు లాగుతారు. నువ్వు అటు పోకుండా చూసుకోవాలి. ఓకేనా? రెడీ? టూ. ఆ గీత దాటద్దు, గీత దాటద్దు, పడతారు. అయ్యో, కింద పడారు. మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి. మీ చేతులు గుంజుండి ఇటు.
అట్టలేదు, గుంజులు ఇటు. మీరు అటు గుంజులు చేతులు మీద, నువ్వు ఇటు గుంజు. ఆ చేతు అవుట్. వీళ్ళ టీంలోకి వచ్చేసినావు నువ్వు, వీళ్ళ టీంలోకి వచ్చేసినావు నువ్వు. అబ్బా, ఈ లైన్ క్రాస్ చేసినావు నువ్వు, ఈ లైన్ దాటి వీళ్ళ దాంట్లోకి వచ్చేసినావు. ఇప్పుడు నువ్వు వీళ్ళ టీం అన్నట్టు, హనీ వాళ్ళ టీం నువ్వు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు, మీరు ఇద్దరు, మీరు ఇద్దరు పట్టుకోవాలి. నువ్వు నువ్వు ఇటు ఇటు ఇటు, మీరు ఇద్దరు. మోక్ష నువ్వును అన్నయ్య, మీరిద్దరు ఒక టీం అన్నట్టు. మీరు ముగ్గురు. నెక్స్ట్ మోక్ష వాడిని గుంజులు ఇటు మీరు. పో.
జస్ట్
వట్టి గుంజులే, పట్టుకోండి. టీటు గుంజు. బా, అయిపోయింది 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 రా. నువ్వు వాళ్ళ టీమే, వాళ్ళ టీమే ఇక నువ్వు. నెక్స్ట్ మోక్ష ఒకటే ఉన్నది, మోక్షను కూడా గుంజాలి మీరు కలిసి. మీరు అందరు కలిసి మోక్షను గుంజాలి. ఇక్కడ నిల్చో అమ్మా, నిన్ను అటు గుంజుతారు. నువ్వు ఇటు రాగాలి, పోవాలి. అయ్యో పోయింది, మోక్ష కూడా పోయింది. ఇంకా గేమ్ is over. మా విన్నర్స్ ఎవరంటే హనీ వాళ్ళ టీం విన్నర్. హనీను దేవాంశ్ ఇద్దరు టీం కదా, మీరిద్దరు మీరు ఇద్దరు కలిసి వాళ్ళ ముగ్గురిని మీ టీంలోకి లాగేసుకున్నారు కాబట్టి మీ టీమే విన్నర్. మీ టీం విన్నర్. ఏ మీ టీం విన్నర్ విన్నర్ మీ టీం విన్ అయిపోయింది, మీ టీము ఓడిపోయింది. మీరు ముగ్గురు కలిసి వాళ్ళ టీంలోకి వెళ్ళిపోయారు కాబట్టి మీరు ఓడిపోయారు, మీరు గెలిచిళ్ళు. మీకు ఏం కావాలి? గెలిచిళ్ళు కాబట్టి వాళ్ళని ఎన్ని వాళ్ళని టెన్ గుంజులు తీపియాలి. అండ్ ఫైవ్ ఫైవ్ గుంజులు అన్నది తీపియాలి. వాళ్ళకి పనిష్మెంట్ అది. మీరు వాళ్ళు ఓడిపోయారు కాబట్టి మీకు పనిష్మెంట్ కాబట్టి మీరు ఓన్లీ ఫైవ్ ఫైవ్ గుంజులు తీయాలి అందరు. మీకు ఫైవ్ ఫైవ్ గుంజులు పనిష్మెంట్, ఎందుకంటే మీరు ఓడిపోయారు కాబట్టి మీరు ఫైవ్
మేమే లెక్క పెడతాం, మేమే లెక్క పెడతాం.
స్టార్ట్. గుంజులు తీయండి. వన్,
Two, three, four, five.
చాలు ఇక చిన్న కాళ్ళు నొప్పులు వేస్తాయి మళ్ళీ మోక్షకి. చూసిల్లు కదా, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫన్నీ ఫన్నీ ద్రాక్ష పండు గేమ్ ఎలా ఉందో. మీకు ఈ గేమ్ ఈ మీకు ఈ గేమ్ తెలుసని అనుకుంటున్నాము.
ఒక్కసారి.
తెలిస్తే అందరూ మా గేమ్ గురించి కామెంట్ చేయండి. మా వీడియో మీ అందరికి నచ్చితే మాత్రం ఖచ్చితంగా అందరూ మన ఛానల్ని
Like, share, subscribe.
Subscribe కూడా చేసుకోండి. బాయ్.
మళ్ళీ ఒక్కసారి అక్కయ్య.